Rishabh Pant పోరాట యోధుడు. చావు అంచుల దాకా వెళ్లి పట్టు వదలని మొండి ధైర్యంతో వెనక్కి తిరిగి వచ్చి క్రికెట్ ఆడుతున్న ఫైటర్. నిన్న గుజరాత్ టైటాన్స్ మీద మ్యాచ్లో అక్షర్ పటేల్ తోడుగా పంత్ చేసిన పోరాటం అద్భుతం అసలు. నలభై మూడు బాల్స్ ఆడి ఐదు ఫోర్లు ఎనిమిది సిక్సర్లతో ఎనభై ఎనిమిది పరుగులు చేశాడు. చివరి ఓవర్లో మోహిత్ శర్మను ఓ రేంజ్లో ఆడుకుని ఢిల్లీకి రెండు వందల ఇరవై నాలుగు పరుగుల భారీ స్కోరును అందించాడు. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. కానీ పంత్ ఆడుతున్న షాట్స్ గురించే అసలు టెన్షన్. ఆడే షాట్స్ మీద కంట్రోల్ ఉండడం లేదు. వీలైనంత వరకు తన స్ట్రాంగ్ జోన్ అయిన లెగ్ సైడ్ పుల్ షాట్స్ ఆడడానికే ట్రై చేస్తున్నాడు. అది కూడా బాడీ మీద కంట్రోల్ లేకుండా పక్కకు పడిపోతూ షాట్లు కొడుతున్నాడు. ఇది పంత్కు స్వతహాగా వచ్చిన న్యాచురల్ స్ట్రోక్ ప్లేనే కావచ్చు, కానీ దీనివల్ల చాలా బాల్స్ను టైమింగ్తో స్ట్రైక్ చేయలేకపోతున్నాడు పంత్. మామూలుగా బౌండరీలు కొట్టాల్సినవి కూడా టైమింగ్ మిస్ కావడం వల్ల చాలా కష్టపడి కొట్టాల్సి వస్తుంది. దీనివల్ల రెండు ఇబ్బందులు ఉన్నాయి. ఒకటి, పంత్ అవసరమైన సందర్భాల్లో అవుట్ అయిపోయే ప్రమాదం ఉంటుంది. రెండు, పంత్ ఇంజ్యూర్ అయ్యే ప్రమాదము ఉంటుంది. యాక్సిడెంట్ నుంచి కోలుకున్న తర్వాతనే పంత్ ఆట ఎక్కువగా ఇలా కనిపిస్తోంది. రానున్నది టీ ట్వంటీ వరల్డ్ కప్ కావడం, Rishabh Pant undoubtedly first priority wicket keeper కావడంతో పంత్ కొంచెం జాగ్రత్తగా, కంట్రోల్డ్గా, బ్యాలెన్స్తో షాట్లు ఆడాల్సిన అవసరం ఉందనే అభిప్రాయాన్ని మాజీలు సైతం వ్యక్తం చేస్తున్నారు.